హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో స్వర్గం నరకం కథ విందాం. ఒక వ్యక్తి మరణించాడు. అతడు చేసిన పాపపుణ్యాలకు ఒకరోజు నరకం, ఒకరోజు స్వర్గంలో ఉండాలని చెప్పడంతో నరకంలోకి కాలుపెట్టాడు. అక్కడ చుట్టూ చెత్తా దుమ్ముతో చాలా మురిగ్గా ఉంది. మనుషులందరూ ఎక్కడంటే అక్కడ పడుకుని దొర్లుతున్నారు. చూడ్డానికి మాత్రం బక్క చిక్కిపోయిన వార్లా ఉన్నారు. అన్నం తిని ఎన్ని రోజులైందో అనేలా ఉన్నారు. ఎవరి ముఖం చూసినా విచారంతో దిగులుగా ఉంది. ఆ వ్యక్తి వీళ్లకు అన్నం పెట్టకుండా వదిలేస్తారేమో, అందుకే ఇలా ఆకలితో అలమటిస్తున్నారేమో అని అనుకున్నాడు. అంతలో ఒక గంట మ్రోగింది. వెంటనే అందరూ వంటగది వైపున్న పెద్ద హాల్లోకి వెళ్లిపోతున్నారు. అతను కూడా వాళ్ల వెంట వెళ్లాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణం చూసి నిర్ఘాంతపోయాడు. అక్కడొక పెద్ద భోజనశాల ఉంది. మధ్యలో చాలా పొడవైన బల్ల ఉంది. దానిమీద అన్ని రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. శాకాహార, మాంసాహార పదార్థాలు, మిఠాయిలు, పలహారాలు అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళు ఎందుకు బక్కచిక్కిపోయారు అని ఆ వ్యక్తికి సందేహం వచ్చింది. అందరూ బల్లలకు ఇరువైపులా కూర్చోగానే వాళ్ల చేతులకు పెద్ద పెద్ద గరిటెలు కట్టారు. అవి చాలా పొడవుగా ఉన్నాయి. అందరూ తినడానికి ప్రయత్నం చేశారు. అంత పొడవు గరిటెలతో తినడం అసాధ్యమే. చివరకు కొన్ని మెతుకులు మాత్రమే నోట్లో పడ్డాయి. సమయం ముగియడంతో అందరూ నిరాశగా వెనుతిరిగి వెళ్లిపోయారు. ఆ రోజు రాత్రి భోజన సమయంలో కూడా అలానే జరిగింది. ఉదయాన్నే ఆ వ్యక్తిని స్వర్గానికి తీసుకెళ్లారు. స్వర్గం చాలా అందంగా శుభ్రంగా ఉంది. అక్కడున్న వాళ్లందరూ చాలా ఆరోగ్యంగా బలంగా ఉన్నారు. పరిసరాలను శుభ్రపరుస్తూ మొక్కలకు నీళ్లు పోస్తూ పనుల్లో ఉన్నారు. మధ్యాహ్నం అవుతూనే అక్కడ కూడా గంట కొట్టారు. వెంటనే వాళ్లందరూ కూడా భోజనాలకు వెళ్లారు. అది కూడా నరకంలో మాదిరి పొడవుగా ఉంది. నరకంలో మాదిరే అన్ని పదార్థాలున్నాయి. తినడానికి కూర్చోగానే వాళ్ల చేతులకు కూడా పొడవైన గరిటెలు కట్టారు. అది చూస్తూనే ఆ వ్యక్తికి ఏమీ అర్థం కాలేదు. ఇక్కడ కూడా అలానే ఉంటే మరి వీళ్ళెలా అంత బలంగా ఉన్నారు అనుకుంటూ ఉండగానే వాళ్లు తినడం మొదలుపెట్టారు. చూస్తూ ఉండగానే అన్నీ తినేశారు. ఎవరి చేత్తో వాళ్లు తినకుండా ఎదురు కూర్చున్న వాళ్లకు తినిపించుకున్నారు. అలా కడుపు నిండా తినగలిగారు. ఈ కథ వల్ల నీతేంటంటే, మనం ఎదుటివారికి సహాయం చేస్తున్నాము అంటే స్వర్గంలో ఉన్నామని, ఆ సహాయం మనకు ఏదో రూపంలో తిరిగి వస్తుందని. స్వార్థంతో నేను మాత్రమే, నాకు మాత్రమే అనుకుంటే నరకంలో ఉన్నట్లే. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.